అందరికీ నమస్కారం అండి.
ఎంతో కష్టపడి ఇల్లు కొంటారు, కారు కొంటారు, లేదా వ్యాపారంలో బాగా ఎదుగుతారు. కానీ ఉన్నట్టుండి నష్టాలు రావడం, గొడవలు జరగడం, ఏం దీనికి కారణం ఏంటో తెలియకుండా బాధపడుతుంటాం. దీనికి ప్రధాన కారణం చాలామంది నమ్మే నరదిష్టి. అసలు నరదిష్టి అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, ముఖ్యంగా దీని ప్రభావం ఎలా ఉంటుంది అని, దీన్ని తగ్గించుకోవడం ఎలా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నరదిష్టి ఎప్పుడు వస్తుందంటే, మన ఎదుగుదలను చూసి లేదా మన విజయాన్ని చూసి కొంతమంది వ్యక్తులు, వామ్మో వీరు కారు కొనేసారే, ఓర నాయన ఇల్లు కట్టేస్తున్నారా, అయినా వీళ్ళకి ఇంత డబ్బు నుంచి వస్తుందిరా అని ఓర్వలేక పదే పదే బాధపడుతూ మనసులో తలుచుకుంటూ ఉంటారు. అలా తలుచుకుని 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 ఒక్కసారిగా ఈర్ష్య, ఓర్వలేతనం పెరిగి అది కంటి చూపు ద్వారా బయటికి ఒక ప్రతికూల శక్తిని విడుదల చేస్తుంది. ఇలా విడుదల చేసిన శక్తినే నరదిష్టి అంటారు. దీన్ని గుర్తించడం ఎలా? అభివృద్ధి ఆగిపోవడం, అనుకోకుండా పనుల్లో నష్టం రావడం, పనుల మధ్యలో ఆగిపోవడం, చిన్న చిన్న విషయాలకి ఇంట్లో గొడవలు జరగడం, మనం పెంచుకునే పెంపుడు జంతువులు ఉన్నట్టుండి చనిపోతాయి, అసలు ఉన్నట్టుండి బరువు కూడా తగ్గిపోతాం. ఇలాంటి లక్షణాలు కానీ కనిపిస్తే ఖచ్చితంగా మన ఇంటికే మనకి నరదిష్టి తగిలిందని అర్థం. ఈ నరదిష్టికి శాశ్వత పరిష్కారం లేదు. ఎందుకంటే మనిషి ఉన్నంత వరకు దిష్టి పెడతనే ఉంటాడు కాబట్టి నరదిష్టిని శాశ్వతంగా తగ్గించుకోలేం. కాబట్టి కొంతవరకు తగ్గించుకునే దానికి ఈ చిన్న పనులు చేయండి. ఉప్పు నీటితో స్నానం చేయండి. ఎప్పుడు చేయాలంటే శుక్రవారం లేదా మీరు పుట్టినరోజు ఏదైతే ఉంటుందో ఆ రోజు ఈ ఉప్పు నీటితో స్నానం చేస్తే నరదిష్టి తగ్గుతుంది. లేదు ఇంకో పద్ధతి ఉంది. గుమ్మడికాయ తీసుకొని దానికి పసుపు కుంకుమ పెట్టి గుమ్మం ముందు కట్టి వేలాడదీయాలి. లేదంటే ప్రతి నెల ఖచ్చితంగా అమావాస్య రోజు తప్పకుండా గుమ్మడికాయ దిష్టి తీసుకోవాలి. లేదంటే కట్టిన గుమ్మడికాయనైనా మార్చుకోవాలి. ఒకవేళ గుమ్మడికాయ దొరకలేదు అనుకుంటే టెంకాయని తీసుకొని అమావాస్య రోజున ఇంటికి ఇంట్లో ఉన్న మనుషులకి గుమ్మం ముందు నిలబెట్టి టెంకాయపై కర్పూరం వెలిగించి దానితో దిష్టి తీసుకోవాలి. అదే రోజు సముద్రపు నీళ్ళు తీసుకొని దానికి ఐదు రకాల నీళ్లు కలిపి ఇల్లంతా చల్లండి. లేదంటే అవే నీటితో శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకుంటే నరదిష్టి చాలా వరకు తగ్గుతుంది. ఇంకా పైన చెప్పినవి ఏమి చేయలేము, మాకు కుదరదు అనుకుంటే అట్లీస్ట్ నిమ్మకాయలు, మిరపకాయలు తీసుకుని దండగా కట్టి గుమ్మానికి కట్టండి.
ఈ విధంగా ఆచరిస్తే కనీసం నరదిష్టి తగ్గి మీరు సంతోషంగా ఉంటారు. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.